ధనస్సు రాశి వారికి మే పదకొండు, పన్నెండు, పదమూడు తేదీల్లో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం జరగబోయేటువంటి అన్ని విషయాల గురించి, అలాగే నక్కతోక తొక్కినట్లే ఈ మూడు రోజులు తప్పకుండా మీరు మూడు శుభవార్తలను వినబోతున్నారు. చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ వీడియోను మీరు చూడడానికి ప్రయత్నం చేయండి. అయితే ధనస్సు రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకా ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని ఒక కామెంట్ కూడా తప్పకుండా రాయండి. అయితే ధనస్సు రాశి వారంటేనే ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. ఈ రాశికి అధిపతి దేవగురువు పతి కదా, అందుకే మీలో అంత నాలెడ్జి, వివేకం ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. ఎప్పుడు ఆశాభావంతో మంచి జరుగుతుందనే నమ్మకంతో ఉంటారు. ఎంతటి కష్టంలోనైనా సరే మీలో ఒక పాజిటివ్ యాక్టివిటీ అనేది తప్పకుండా చెక్కు చెదరదనమాట. లోతైన విషయాలు, పట్టుదల మీ సొంతం. మీ మాటల్లోనే ఓ తెలియని ధైర్యం, స్పష్టత ఉంటాయి. మీలో ఉత్సాహం, శక్తి ఎప్పుడూ ఉరకలేస్తూ ఉంటాయి. ఏదైనా కొత్త విషయం నేర్చుకోవాలన్నా, కొత్త ప్రదేశాలకు వెళ్ళాలన్నా మీరే ముందుంటారనమాట. స్వేచ్ఛగా ఉండడానికి ఇష్టపడతారండి. కట్టుబాట్లు మీకు అంతగా నచ్చవు. ఉన్నది ఉన్నట్లుగా సూటిగా, నిజాయితీగా మాట్లాడతారని చెప్పొచ్చు. మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి చెప్పడం మీకు తెలియదు. అందుకే కొందరు మీ మాటలు సూటిగా తగిలినా మీ మంచితనాన్ని, నిష్కల్మషమైనటువంటి మనసుని అందరూ ఇష్టపడతారని చెప్పుకోవచ్చు. మీ స్నేహశీలత, హాస్య చిత్రత మిమ్మల్ని అందరినీ దగ్గర చేస్తాయి. న్యాయధర్మం, నిజం వైపు నిలబడాలనే తపన మీలో బలంగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం వల్ల ఇతరులకు మంచి చెప్పాలన్నా, సరైన మార్గం చూపించాలన్నా మీ తర్వాత ఎవరైనా మీకున్న పరిజ్ఞానాన్ని పంచుకోవడానికి వెనకాడరు. కష్టాల్లో ఉన్నవారికి చేతనైన సహాయం చేయాలని మంచి మనసు మీది. మీ ఉదార స్వభావం, విశాల దృక్పథం మిమ్మల్ని ప్రత్యేకంగా నిలబెడతాయి. మొత్తం మీద మీ ఆశావాద దృక్పథం, నాలెడ్జీ, సరదా స్వభావం, నిజాయితీ ఇవన్నీ కలిసి మిమ్మల్ని ఎంతో ఇష్టపడేలా చేస్తాయన్నమాట. అంటే మీ చుట్టూ ఓ సానుకూలత వాతావరణం స్పష్టిస్తాయి. ధనుసు రాశి వారికి మే పదకొండు, పన్నెండు, పదమూడవ తేదీలో ఏం జరగబోతుంది ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా మే పదకొండవ తేదీన ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈరోజు మీ కుటుంబ జీవితంలో కొంచెం కదలిక ఉంటుంది. ముఖ్యంగా డబ్బు విషయాలు, అంటే పాత అప్పులు ఇవ్వాల్సిన ఒత్తిడి వంటివి ఇంట్లో చర్చలు రావచ్చు. ఇలాంటి సమయంలో మీ మనస్సాక్షి చెప్పేది వినడం చాలా ముఖ్యమండి. మీ మాటలకు విలువ ఇవ్వండి. అనవసరమైనటువంటి వాదనలకు పోకుండా ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా శుభకార్యం గురించి, ముఖ్యంగా ప్రేమ వివాహం లాంటి విషయాల్లో మాట్లాడడానికి అనుకూలత ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మంచి అవగాహన తప్పకుండా ఏర్పడుతుంది. చిన్న పనులను పూర్తి చేయడానికి ఇది మంచి రోజు. ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. పని ఒత్తిడి, ఆర్థిక విషయాలు తాలూకా ఆలోచనలు మంచిగా మిమ్మల్ని కొంచెం నిర్ణయం చేయవచ్చు. అందుకే మీ దినచర్యలో యోగా, ధ్యానం లేదా కనీసం చిన్నపాటి వ్యాయామం నేర్చుకోవడం ఇలా చాలా మేలు జరుగుతుందండి. ఇది మానసిక ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా శారీరకంగా కూడా చురుగ్గా ఉంచుతుంది. ఆహారం విషయంలో జాగ్రత్త వహించండి. కడుపులో మంట, గ్యాస్ వంటి సమస్యలు రాకుండా చూసుకోండి.
టైంకి భోజనం చేయడం చాలా మంచిది. ఇంకా ఉద్యోగం చేసేవారికి ఈరోజు చాలా బాగుంటుంది. మీ పనితీరులో మంచి మెరుగుదల కనిపిస్తుంది. మీరు చేసే పనిని మీపై అధికారులు గమనించి మెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీ సృజనాత్మకతను పదును పెట్టి కొత్త ఆలోచనతో ముందుకు వెళ్ళి మంచి గుర్తింపు లభిస్తుంది. ఎవరైనా కొత్త ఉద్యోగం చేస్తూ ప్రయత్నిస్తుంటే వారికి సానుకూల వార్తలు అందే అవకాశం అయితే ఉంటుంది. ఇంటర్వ్యూలకు హాజరయ్యే వారికి విజయం లభించవచ్చు. మీ మాట తీరు చాలా ఆకట్టుకుంటారు. అంటే డబ్బు విషయంలో ఈరోజు మిశ్రమంగా ఉంటుంది. కొత్తగా డబ్బు సంపాదించే మార్గాల గురించి ఆలోచిస్తారు. కొత్త ప్రయత్నాలు కూడా మొదలు పెడతారనమాట. అయితే పాత బాకీలు వసూలు కావడం కొంచెం కష్టంగా ఉండొచ్చు, లేదా ఎవరికైనా ఇవ్వాల్సిన డబ్బు కోసం ఒత్తిడి పెరగవచ్చు అనమాట. పెట్టుబడుల విషయంలో తొందరపడకండి. మీ అంతరాత్మ ఏం చెప్తుందో విని ఆపై నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అనవసరపు ఖర్చులకు దూరంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు కొత్త ప్రణాళికలు వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీ వ్యాపారానికి ఎలా విస్తరించాలి, కొత్త మద్ద పద్ధతులను ఎలా అమలు చేయాలి అనే దానిపై దృష్టి పెడతారు. మీ వ్యాపార నిర్వహణ శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నిస్తారు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు మాత్రం మీరు అన్ని విషయాలను క్షుణ్ణంగా పరిశీలించడం చాలా మంచిదండి. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగించండి. విద్యార్థులకు ఈరోజు ఉత్సాహంగా గడుస్తుంది. మీలో సృజనాత్మకత పెరుగుతుంది. రోజువారీ చదువుల ప్రణాళిక అనుకొని ఆటంకాలు అయితే కొన్ని రావచ్చు. కొంచెం క్రమశిక్షణతో ఉండడం అవసరం. ఏకాగ్రతతో చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు అయితే సాధిస్తారండి. ఇక వైవాహిక జీవితం విషయానికి వస్తే కనుక భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు ఇంకా పెరుగుతాయన్నమాట. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. అయితే మీ జీవిత భాగస్వామితో తప్పకుండా కొన్ని విషయాలు అయితే పారదర్శకంగా పంచుకోవడం, ఏ విషయాన్ని దాచకుండా అంటే మీ బంధం మరింత బలపడుతుందన్నమాట. చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటిని సామరస్యంగా పరిష్కరించుకుంటారు. ప్రేమలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమను వ్యక్తపరచుకోవడానికి లేదా మీ బంధాన్ని తర్వాతి స్థాయికి తీసుకెళ్ళడానికి మంచి రోజు అనమాట. ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి కుటుంబ సభ్యుల నుంచి సానుకూలత స్పందన లభించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీ సృజనాత్మకతను ఉపయోగించి మీ ప్రియమైన వారికి ఆకట్టుకోవచ్చు. ఇక మే పన్నెండు ఏ విధంగా ఉంటుందంటే ఈరోజు మీ కుటుంబ వాతావరణం మరింత ఆహ్లాదకరంగా మారుతుంది. నిన్నటితో పోలిస్తే ప్రశాంతంగా నెలకొంటుందండి. ఇంట్లో మేధోపరమైన చర్చలు జరగవచ్చు, లేదా కుటుంబ సభ్యులతో కలిసి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఇంట్లో ఏవైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే వాటిని పరిష్కరించుకోవడం మీరు చురుగ్గా పాల్గొంటారు. మీ మాట తీరు, సమస్యలను పరిష్కరించే విధానం కుటుంబ సభ్యులకు నచ్చుతుంది. అయితే మీ అభిప్రాయాలను ఇతరులపై రుద్దడానికి ప్రయత్నించవద్దు. అందరినీ కలుపుకొని పోవడం మంచిది. ఆరోగ్యం విషయంలో సానుకూల మార్పులు కనిపిస్తాయి. నిన్నటి కంటే ఈరోజు మీరు మరింత ఉత్సాహంగా, ఆరోగ్యంగా ఉంటారు. శక్తి స్థాయిలు పెరుగుతాయి. మీ ఆరోగ్య నియమాలు కొనసాగించడం మంచిది. ఒకవేళ ప్రణా ప్రయాణాలు చేయాల్సి వస్తే ఆహారం విషయంలో, విశ్రాంతి విషయంలో కాస్త జాగ్రత్త తీసుకోండి. చిన్న చిన్న ఒత్తిళ్లకు యోగా లేదా వ్యాయామం చేసుకోవడం మంచిది. అంటే ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉన్న ఉంటుంది. అప్పగించిన పనులు సులభంగా పూర్తవునట్లు అనిపిస్తుంది. మీ ప్రతిభను గుర్తించి లభించవచ్చు.
మీ పై అధికారుల చేత ప్రశంసలతో పాటు బాధ్యతలు పెరిగే సూచనలు కూడా ఉన్నాయి. పదోన్నతికి సంబంధించిన సంకేతాలు అందవచ్చు. సహోద్యోగులతో సత్సంబంధాలు కొనసాగించండి. మీ మాటల్లో, చేతల్లో ఆధిపత్య ధోరణి లేకుండా చూసుకోవడం ముఖ్యం. ఆర్థికంగా ఈరోజు నిన్నటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీరు నిన్న ప్రారంభించిన కొత్త ఆదాయ మార్గాల ప్రయత్నాలు ఈరోజు కొంచెం ఊపందుకుంటాయన్నమాట. డబ్బుకు సంబంధించిన విషయాల్లో స్పష్టత వస్తుంది. భవిష్యత్ కోసం ఆర్థిక ప్రణాళికలు వేసుకోవడానికి ఇది మంచి సమయం. అనవసర ఖర్చులు తగ్గించుకుంటే పొదుపు చేసేటువంటి అవకాశం ఉంది. దూర ప్రయాణాల వల్ల ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త వహించండి. వ్యాపారస్తులకు వారి వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి ఇది మంచి సమయం. కొత్త వ్యూహాలను అమలు చేయడానికి లేదా కొత్త భాగస్వాములను ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఇది భవిష్యత్తులో ఉపయోగపడతాయి. చర్చలు, స సంప్రదింపులు ఫలవంతంగా ఉంటాయి. కానీ మీ వైఖరి మరీ దూకుడుగా లేకుండా చూసుకోండి. ఇతరుల అభిప్రాయాలను కూడా విలువ ఇవ్వండి. విద్యార్థులకు ఈరోజు దాన తృణ తృష్ణ పెరుగుతుంది. ఉన్నత చదువుల పట్ల లేదా కష్టమైన సబ్జెక్టుల పట్ల ఆసక్తి అనేది చూపుతారండి. పరిశోధన చేయడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఇది అనువైన రోజు. స్నేహితులతో కలిసి గ్రూప్స్ స్టడీస్ చేయడం మీ వలన ప్రయోజనం ఉంటుంది. మీ తెలివితేటలతో ఇతరులను ఆకట్టుకుంటారు. క్విజ్ పోటీలు లేదా చర్చ పరి కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం అనేది ఉంది. వైవాహిక జీవితంలో సాన్నిహిత్యం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన ఏర్పడుతుంది. భవిష్యత్ ప్రణాళికల గురించి లేదా ముఖ్యమైన కుటుంబ విషయాల గురించి చర్చించుకోవడానికి ఇది మంచి సమయం. ఒకరినొకరు గౌరవం ఇచ్చుకోవడం చాలా ముఖ్యం. అనవసరం ఆధిపత్యం చెలాయించాలని చూడకుండా సామరస్యంగా మెలగడం వల్ల బంధం బలపడుతుంది. ఇంకా ప్రేమికులకు ఈరోజు బంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు లోతుగా అర్థం చేసుకోవడానికి, మీ భావాలను పంచుకోవడానికి ఇది మంచి రోజుగా మీ సంబంధంలో స్థిరత్వం, భద్రత ఉన్నట్లు భావిస్తారు. కలిసి ఎక్కడికైనా వెళ్ళడానికి లేదా ఇష్టమైన పనులను చేయడానికి అంటే ప్లాన్ చేసుకోవచ్చు. ఒకరి అభిరుచులను మరొకరు గౌరవించుకోవడం ముఖ్యం. ఇక మే పదమూడవ తేదీన ఏ విధంగా ఉంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. కుటుంబ జీవితం ఈరోజు చాలా సంతోషంగా, ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి సరదాగా గడుపుతారు లేదా బంధువుల రాకపోకలు ఉండవచ్చును. ఈ మీ వ్యక్తిత్వం గురించి మీ వ్యవహరించే తీరు అందరితో చర్చితం. అవ అవివాహితులైనటువంటి వారిని మంచి పెళ్లి సంబంధాల గురించి ఇంట్లో చర్చలు జరుగుతాయి లేదా కొన్ని ఆసక్తికరమైన ప్రతిపాదనలు అందవచ్చు. ఇంటికి సంబంధించిన ఏదైనా దీర్ఘకాలిక సమస్యలు ఉంటే అవి పరిష్కారమయ్యే దిశగా అడుగులు పడతాయండి. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మీరు మరింత శక్తివంతంగా, ఉల్లాసంగా ఉంటారు. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడే వారికి మంచి ఉప ఉపశమనం లభిస్తుంది. శారీరక శ్రమ చేయడానికి, మీకు ఇష్టమైన క్రీడలు లేదా వ్యాయామాలు చేయడానికి ఇది మంచి రోజు. అయితే అతిగా శ్రమించకుండా చూసుకోండి. మానసికంగా కూడా చాలా ప్రశాంతంగా, ఆనందంగా ఉంటారు. ఉద్యోగంలో ఉన్న వారికి సానుకూల వాతావరణం కొనసాగుతుంది. పనులు వేగవంతం అవుతాయి.
అయితే మీ కృషికి తగిన గుర్తింపు లభించడమే కాకుండా కెరీర్లో ముందుకు వెళ్ళడానికి మంచి అవకాశం రావచ్చు. పదోన్నతి లేదా జీతం పెం పెంపునంటి శుభవార్తలు వినే అవకాశం ఉంది. సహోద్యోగులతో, పై అధికారులతో సంబంధాలు మెరుగుపడతాయి. మీ నాయకత్వ లక్షణాలు బయటకు వస్తాయి. ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది. గతంలో మీరు చేసిన ప్రయత్నాలు, పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఫలితాలు అందుకోవచ్చు. డబ్బుకు లోటు ఉండదు. కొత్తగా పొదుపు పథకాలు ప్రారంభించడానికి లేదా సురక్షితమైన పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి రోజు. రావాల్సిన డబ్బు చేతికి అందేటువంటి అవకాశం ఉంది. విలాసాల కోసం కాకుండా అవసర అనవసరమైన అంటే ఖర్చులు చేయడం మంచిది కాదు. ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతంగా అవుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, ముఖ్యమైన లావాదేవీలు జరపడానికి ఇది శుభప్రదమైన రోజు. ఖాతాదారులతో సంబంధాలు బలపడతాయి. మీ వ్యాపారానికి సంబంధించి దూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఇవి లాభదాయకంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీ పోటీదారులపై పై చేయి సాధిస్తారు. విద్యార్థులకు ఈరోజు చదువుల పట్ల ఏకాగ్రత బాగా పెరుగుతుంది. కష్టమైన పాఠ్యాంశాలు కూడా సులభంగా అర్థమవుతాయి. పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఇది చాలా మంచి రోజు. నాలెడ్జ్ పెంపొందించుకోవడానికి, కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి అవకాశాలు లభిస్తాయి. సెమినార్లు, వర్క్షాప్లు అంటే పాల్గొనడం వల్ల ప్రయోజనం ఉంటుంది. మీ ప్రతిభను గుర్తించడం లభిస్తుంది. వైవాహిక జీవితం ఆనందనీయంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అన్యోన్యత మరింతగా పెరుగుతాయని చెప్పుకోవచ్చు. ఒకరిపై ఒకరు నమ్మకం, గౌరవం బలపడతాయి. కలిసి విహారయాత్రకు వెళ్ళడానికి ఇది చాలా మంచి రోజు. ఇష్టమైన బహుమతులు ఇచ్చుకోవడానికి ఇది కూడా మంచి రోజు. మీ బంధంలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య బంధం మరింత బలపడేటువంటి అవకాశం కనిపిస్తుంది. ప్రేమను తర్వాత మీ స్థాయికి తీసుకెళ్లే ఆలోచనలుగా చేస్తారనమాట. భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. అయితే మీ ప్రేమను తర్వాత ఈ స్థాయికి తీసుకెళ్లే ఆలోచనలు చేస్తారు. పెళ్లి గురించి లేదా భవిష్యత్తు గురించి మాట్లాడుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరిపై ఒకరు ఉన్న ఇష్టం ఇంకా గౌరవం స్పష్టంగా కనిపిస్తాయి. ఒంటరిగా ఉన్న వారికి కొత్త పరిచయాలు ఏర్పడేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందా లేదా ఎవరైనా వారి ప్రేమను వ్యక్తపరిచే అవకాశం ఉంది. మొత్తం మీద ప్రేమ వ్యవహారాలకు ఇది చాలా మంచి రోజు. ధనస్సు రాశి వారు పాటించవలసినటువంటి పరిహారాలు. ధనస్సు రాశి వారికి అధిపతి దేవగురువు బృహస్పతి కాబట్టి ఆ గురుగ్రహ స్థాయిని పెంపొందడం కోసం చాలా ముఖ్యం. ఇందుకోసం ప్రతి గురువారం దత్తాత్రేయుని కానీ, సాయిబాబాని కానీ లేదా శ్రీ రాఘవేంద్ర స్వామిని కానీ పూజించడం చాలా మంచిది. వీలుంటే గురువారం రోజు పసుపు రంగు దుస్తులు ధరించండి. నుదుటిపై పసుపు లేదా చందనంతో తిలకం పెట్టుకోవడం వల్ల శుభప్రదం. గురువులను, పెద్దలను, ఉపాధ్యాయులను ఎల్లప్పుడూ గౌరవించండి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా ఉంటాయి. విష్ణు సహస్రనామం లేదా గురు స్తోత్రాలు చదవడం వల్ల కూడా మానసిక ప్రశాంతత, గురుబలం చేకూరుతాయి. ఇక దాన ధర్మాల విషయానికి వస్తే గురువారం రోజున పసుపు రంగు వస్తువులను దానం చేయడం చాలా మంచిది. ఉదాహరణకు శనగపప్పు, పసుపు, పసుపు రంగు స్వీట్లు, అరటి పండ్లు వంటివి అర్హులైన వారికి లేదా అలాగే విద్యార్థులకు పుస్తకాలు లేదా చదువుకు సంబంధించిన వస్తువులు దానం చేయడం వల్ల కూడా బృహస్పతి అనుగ్రహం కలుగుతుంది. ఆవులకు ఆహారం పెట్టడం, రావి చెట్టుకు నీరు పోయడం వంటివి శుభ ఫలితాలను ఇస్తాయి.
అనవసరమైన ఖర్చులను తగ్గించుకొని కొంత డబ్బును మంచి పనులకు ఉపయోగించడం వలన మీకు ఆర్థిక స్థిరత్వం కూడా పెరుగుతుంది. చివరగా మీ ఆరోగ్యం, ప్రవర్తన విషయంలో మీకు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ఒక రకమైన పరిహారమే. అది మంచిదే. అయినా ఒక్కొక్కసారి ఇతరులకు నొప్పించవచ్చు కాబట్టి మాట్లాడే ముందు కొంచెం ఆలోచించడం, ఓర్పుతో వ్యవహరించడం నేర్చుకుంటే సంబంధాలు మెరుగుపడతాయండి. నిజాయితీగా వదలాలనుకుంటే అని వదలకుండానే నేర్పుగా మాట్లాడడం అలవాటు చేసుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు, పరిహారాలు పాటిస్తే గురుగ్రహ అనుగ్రహంతో జీవితంలో మరింత విజయాలు తప్పకుండా సాధిస్తారు. చూశారు కదండి, ఈ వీడియో ధనస్సు రాశి వారికి నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమంది ధనస్సు రాశి జాతకులకు ఈ వీడియో వెళ్ళడానికి తప్పకుండా వీడియోకి లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ప్రయత్నం అయితే చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.